తిను తిను కుమ్ము.
నాగేశ్వరరావు గారు బాగుంది.
నాగేశ్వరరావు గారు లానే ఉంటాడు ఆయన, నిజంగా జోక్ కాదు. ఆయన మీసం కట్టు నాగేశ్వరరావులా ఉంటుంది తెలుసా. నీ మొహానికి చూడు ఎట్టుందో,
నా ముఖం ఎలా ఉన్నా అందమేనమ్మా.
ఎక్కడ తగ్గదు.
ఉమ్.
అరే ఎట్టుందిరా కనకమ్మ మొహం? అరే ఉండు, ఎట్టుంది?
బాగుందమ్మా, వెరీ గుడ్.
బాగుందా?
అది ఆడు కూడా నా పార్టీయే, నా పార్టీయే.
ఓ నాయన, ఏ నవ్విండు, సిగ్గుపడుతుండు కనకమ్మని చూసి. ఏ ఏ ఈడు ఈడు పదింటికి మొహం కడిగేది, పది
ఉమ్. నువ్వు వీడు నువ్వు నువ్వు నవ్వుతాడా? నువ్వు నువ్వు పదింటికి లేగుతావు కదా, ఇవాళ ఏంటో లేచిపోయావు తొందరగానే.
పదింటికి. ఇప్పుడు కాదు, ఈడు ఈడు prabhas అంత ఉన్నాడు రా నాయన.
పదింటికి అమ్మా లెగ్గుడితే లెగ్గుడితే దుప్పటి తీసి అప్పుడు లెగుతావు. వీడు ఇంకా హైట్ అవుతాడు.
వామ్మో, ఇప్పుడే వాడు prabhas అంత ఉన్నాడు, ఇంకా పెద్ద అయితే ఇంకెంత ఉంటాడు. అక్కినేని నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు ఇటు చూడండి.
తిన్నే అమ్మా ప్రశాంతంగానా.
నువ్వు ఇదిగో ఈరోజు ఏం చేస్తావు అంటే గడ్డం చేసి అక్కినేని నాగేశ్వరరావు లాగా మీసం పెట్టు, చూస్తా నేను, అందరికి చూపిస్తా. అక్కినేని నాగేశ్వరరావు అంటారు అందరు నిన్ను కామెంట్లల్లో. రే బయటికి పోయి రుద్దుపోరా దరిద్రం, ఇంట్లో రుద్దితే. నడురా నడు నడు. ఈ కనకమ్మ ఎప్పుడు అద్దాల దగ్గరే.
మా.